అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్. ఇస్లాం ధర్మం సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు వ తఆలా తరపున ఆది మానవుడైన ఆదం అలైహిస్సలాం నుండి నేటి వరకు ఎంతమంది మానవులు గతించారో వారందరి కొరకు, ప్రస్తుతం ఎవరైతే ఈ ప్రపంచంలో జీవిస్తున్నారో వారందరి కోసం, ఇక మున్ముందు ప్రళయం వరకు ఎవరైతే ఈ భూమండలం మీద పుట్టబోతున్నారో వారందరి కోసం ప్రవేశపెట్టబడిన ఏకైక దైవ దైవ ధర్మం ఇస్లాము ధర్మం. ఇస్లాము ధర్మంలో మనిషి జీవితానికి సంబంధించిన అన్ని రంగాలకు, అన్ని కోణాలకు వివరమైన నియమ నిబంధనలు తెలియజేయబడి ఉన్నాయి. ఇస్లాము ధర్మం కారుణ్య ధర్మం, అందరి మీద కరుణ చూపించండి అని బోధించే ధర్మం. ఇస్లాం ధర్మంలో తనవాడు పరాయివాడు అనే తేడా లేకుండా అందరి పట్ల న్యాయంగా వ్యవహరించాలని తెలియజేయబడిన ధర్మం. ఇస్లాం ధర్మంలో సమానత్వం ఉంది. ఎవరూ పుట్టుకతో చిన్నవాడు కాదు, పుట్టుకతోనే పెద్దవాడు కాదు, అందరూ సమానులే. ఎవరి వద్ద అయితే దైవభీతి భక్తి ఎక్కువగా ఉంటుందో అతను అల్లా దృష్టిలో గొప్పవాడు అని బోధించిన ధర్మం. ఇస్లాం మంచి విషయాలను ప్రోత్సహించండి అని బోధిస్తుంది, చెడు విషయాలను త్యజించండి అని బోధిస్తుంది. ధర్మసమ్మతమైన విషయాలను భుజించండి, అధర్మమైన పదార్థాలను త్యజించండి, ధర్మమైన పద్ధతిలో సంపాదించండి, అధర్మమైన పద్ధతిలో సంపాదన చేయకండి అని బోధించే ధర్మం ఇస్లాము ధర్మం. ఇస్లాంలో పెద్దవారిని గౌరవించమని, చిన్నవారి పట్ల ప్రేమ అభిమానాలు చూపించమని బోధించబడి ఉంది. అలాగే మంచి గుణాలతో పాటు మానవులందరికీ సేవ చేయాలి అని బోధించిన ధర్మం ఇస్లాము ధర్మం. అనాథల పట్ల, వితంతువుల పట్ల, విధవల పట్ల, అనారోగ్యంతో పాలు అనారోగ్యంతో ఉంటున్న వ్యక్తుల పట్ల సేవాభావం కలిగి ఉండాలని, వారికి చేయూత అందించాలని బోధించిన ధర్మం ఇస్లాము ధర్మం. ఒక్క మాటలో చెప్పాలి అంటే మానవులందరికీ సృష్టితాలను వదిలేసి సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు వ తఆలా వైపుకి రండి అని పిలుస్తున్న ధర్మం ఇస్లాము ధర్మం. ఇస్లాము ధర్మం చాలా సులభమైనది. కలిమా లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలుల్లాతో ప్రవేశం జరుగుతుంది. తర్వాత ప్రతిరోజు ఐదు పూట్ల నమాజు, రంజాను మాసం ఉపవాసాలు, అలాగే జకాతు, దాన ధర్మాలు మరియు కాబతుల్లాకు వెళ్ళి హజ్ ఉమ్రా యాత్రలు, ఇలాంటి సులభమైన నియమాలు కలిగిన ధర్మం ఈ ఇస్లాము ధర్మం. అలాంటి ఇస్లాం ధర్మాన్ని అందరూ తెలుసుకోవాలి, పాటించాలి. జజాకుముల్లాహు ఖైరన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.